అందరికీ నమస్కారము. వివాహ జాతక పొంతన విషయాలు తెలియజేయడం జరిగినది. లగ్న విషయాలు, రాశి విషయాలు, రజ్జుదోషము, కుజుదోషము, కలత్రము సంబంధించినటువంటి విషయాలు ప్రతి ఒక్కటి కూడా తెలియజేయడం జరిగినది. ఏ నక్షత్ర స్త్రీకి ఎటువంటి నక్షత్ర వరుడు అనుకూలంగా ఉంటాడు అనే విషయాలు పూర్తి వీడియో ద్వారా మరియు షార్ట్స్ ద్వారా కూడా యూట్యూబ్ ఛానల్లో మీ ముందుకు తీసుకురావడం జరిగినది. ఆ వీడియోలు కూడా పూర్తిగా చూస్తే వివాహ జాతక పొంతన గురించి పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివాహం చేయుటకు ఎటువంటి ముహూర్తములు అనుకూలము, ఎటువంటి తిథి, నక్షత్రము, లగ్నము, ఎటువంటి మాసము, ఎటువంటి రోజులలో అనుకూలంగా ఉంటాయి అని మాకు వాట్సాప్ ద్వారా మెసేజ్లు చేస్తున్నారు. వారికి వివాహం చేయుటకు ఎటువంటి రోజులు, ఎటువంటి తిథి, నక్షత్ర యోగ కరణములు లేదా ఇతర విషయములు ఎటువంటివి అనుకూలంగా ఉంటాయి అనే విషయము, ముహూర్త సంబంధమైనటువంటి కొన్ని విషయములు ఈ వీడియో ద్వారా, తదుపరి వీడియోల ద్వారా కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. ముహూర్త విషయంలో ఇది తొలి భాగం చూస్తున్నాము. ఎప్పుడు వివాహము ముహూర్తము సాధ్యమైనంత వరకు బలమైనదిగా ఉండే విధంగా చూడాలి. ఏదో మన అవసరము ఉన్నదనో, లేక త్వరగా వివాహం జరగాలనో, లేదా ఎవరికైనా కానీ సెలవులు ఉన్నాయి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అని వివాహ ముహూర్తములు నిర్ణయం చేయకూడదు. బలమైనటువంటి వివాహ ముహూర్తము పెట్టాలని జ్యోతిష్యులకు కానీ, సిద్ధాంతులకు కానీ, పురోహితుల వారిలో కానీ, లేదా ఇతరులు ఎవరైనా కానీ మీరు అడగడము ముఖ్యము. లేదా ఇలా కాదు తొందరగా తొందరగా ముహూర్తములు కావాలంటే అవి పెట్టుడు ముహూర్తముగా ఉంటాయి. పెట్టుడు ముహూర్తములు బలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని సాధ్యాసాధ్యాలను పరిశీలన చేసి వాటిని నిర్ణయం చేస్తూ ఉంటారు. కానీ పెట్టుడు ముహూర్తంలో బలం కూడా లేకుండా ఉన్నదనుకోండి, అది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాలు తెలుసుకొని తద్వారా ముహూర్త నిర్ణయం చేపించుకుంటే కొంత వెసులుబాటు ఉంటుందన్న ఉద్దేశం చేత ఈ వీడియో ద్వారా మీకు కొన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ఇదే కాదు, కొన్ని వీడియోల ద్వారా మీకు ఈ ముహూర్త సంబంధమైనటువంటి విషయాలు తెలియజేయడం జరుగుతుంది. తదుపరి వీడియో ద్వారా ఎటువంటి రోజులు, ఎటువంటి తిథులు, ఎలా ముహూర్త నిర్ణయాలు చేసుకోవాలన్న విషయాలు పూర్తి స్థాయిలో తెలియజేస్తాను. తదుపరి వీడియో రెండవ భాగంగా వస్తుంది. ఆ వీడియో ద్వారా మీరు పూర్తి విషయాలు తెలుసుకోవచ్చు.